diabetes అనేది చాలా మందిని ప్రభావితం చేస్తున్న జీవనశైలి వ్యాధి. దీనిని సహజంగా నియంత్రించాలంటే మన రోజువారీ ఆహారంలో కొన్ని ముఖ్యమైన కూరగాయలను చేర్చడం అవసరం. బలమైన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే రక్తంలో షుగర్ స్థాయిలను నియంత్రించగల ఆహార పదార్థాల ఎంపిక చాలా ముఖ్యం. బెండకాయ, కాకరకాయ, పాలకూర వంటి కూరగాయలు ఈ విషయంలో చాలా ఉపయోగపడతాయి. బెండకాయలో ఉండే పుష్కలమైన ఫైబర్ గ్లూకోజ్ శోషణను తగ్గిస్తుంది. కాకరకాయలో ఉండే చక్రలిన్ అనే పదార్థం ఇన్సులిన్ విడుదలను పెంచుతుంది. పాలకూర వంటి ఆకుకూరల్లో ఉండే విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ రక్తంలోని షుగర్ స్థాయిని సమతుల్యం చేస్తాయి. ఈ కూరగాయలను ప్రతిరోజు ఆహారంలో చేర్చడం ద్వారా షుగర్ స్థాయిలను సహజంగా తగ్గించుకోవచ్చు. diabetes ఉన్నవారు మితంగా ఆహారం తీసుకోవడమే కాకుండా ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకోవడం అవసరం. ఈ విధంగా సహజమైన మార్గాలలో diabetes ను కంట్రోల్ చేయవచ్చు.